హాయ్ అండి, నమస్తే. Welcome to me Adireti రుచుల్లో. ఇవాళ అదిరిపోయే
పౌడర్ మసాలాతో వస్తాను, చాలా బాగుంటుంది. కర్రీస్ అన్నిట్లో ఇట్లా పౌడర్లా చల్లుకోవటానికి. బేసిక్గా ఇంగ్రీడియంట్స్ అయితే ఇవ్వండి. మనం రెగ్యులర్గా మనం కూరల్లో వేసుకునే కారం, మన Sailaws kitchen premium chilli powder, ఆవాలు, జీలకర్ర, మెంతులు, చెక్క, లవంగా ఉన్నాయి ఇందులో, ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి. దీంతో మనం పౌడర్ కొట్టుకొని పెట్టుకోవాలి. దాన్ని మనం కూరకారం యూజ్ చేస్తాం. అందులో కొన్ని ఎక్కువ ఉన్న ఇంగ్రీడియంట్స్. బేసిక్గా అయితే ఇవి యూజ్ చేసి మీరు చేయొచ్చు, చాలా బాగుంటుంది. అందులో ఇవి అట్లా కొన్ని లేవు. నువ్వులు, పల్లీలు అన్నిట్లో బాగోవండి. ఆ ఫ్లేవర్ కావాలి అనుకున్నప్పుడే వేసుకోవాలి. అగ్గిపెట్టి ఏంటంటే లైటర్ ఖరాబ్ అయింది, సో కారాన్ని ఏం టచ్ చేయట్లేదు నేను. ఇవి ఫ్రై చేసుకుంటాను. ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు. 6 టీ స్పూన్స్ ధనియాలు అయితే 3 టీ స్పూన్స్ శనగపప్పు, 2 టీ స్పూన్స్ మినపప్పు. ఆల్ ఇన్ వన్ పొడి. మనము sailaws kitchen కార్ఖానాలో ఫ్రై చేసేటప్పుడు కల్పం ధనియాలు సపరేట్గా వేయిస్తాం, పచ్చిశనగ ఎక్కువ క్వాంటిటీస్లో కదా, దేనికి అది మనం కొంచెం కొంచెం కాబట్టి విడివిడిగా వేయించడం టైం పడుతుంది కాబట్టి ఇంట్లో ఇట్లా చేస్తాము. అన్నీ సపరేట్గా ఏ కలర్ ఎంత రావాలో చెక్ చేసుకొని మరీ వేయిస్తాం. చాలా శ్రద్ధగా చేస్తున్న పని అది. నాకు మంచి స్మెల్ స్టార్ట్ అయింది, మీకు స్టార్ట్ అయిందా? ఈ టైంలో మిగతా వేసేస్తున్నాను. లవంగా, చెక్క, కొద్దిగా మెంతులు, మెంతులు బాగా తగ్గించాను. ఆవాలు, జీలకర్ర 1 టీ స్పూన్ కట్టేస్తున్నాను. వెల్లుల్లి కూడా యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి ఏం వేగక్కర్లేదు, పచ్చిదే జస్ట్ ఉంటే కరివేపాకు వేయండి. నా దగ్గర డ్రైడ్ కరివేపాకే ఉంది, ఆల్రెడీ డ్రైడ్. శీతాకాలం పెద్దగా దొరకట్లేదండి మంచి కరివేపాకు. చలికి పాపం అది కూడా ఏమవుతుందో మరి నాకు తెలియదు. నేను మన కూరకారంలో సొంటి ఇంకా చాలా వేస్తాను, చాలా బాగుంది. ఇది గ్రైండ్ చేసుకునే ముందు ఈ పొడి వేసుకొని గ్రైండ్ చేసుకొని వస్తా. Last but not least powder వచ్చేసిందో. ఇట్లా పొడి పొడిగా ఉంటుంది. టెక్స్చర్ చూసారు ఎంత బాగుందో, పొడులు ఉన్నాయి కదా అన్నీ. Here it is. కొంచెం కింద పడింది, క్లీన్ చేసిందే కదా, ఏం కాదు. సో మన 6 రకాల మసాలాలు వచ్చేసినాయి. ఫుల్ఫిల్డ్ ఇప్పుడు, హ్యాపీయా? సో దీంతో మీరు మిరాకిల్ సృష్టించవచ్చండి లిటరల్లీ. ఇది కొన్నిట్లో, ఇది కొన్నిట్లో, ఇది కొన్నిట్లో, ఇది కొన్నిట్లో, ఇది కొన్నిట్లో, ఇది దేనికి అదే యూనిక్ ఉంటాయి. మీరు దీన్ని యూజ్ మీ క్రియేటివ్ బుర్రను ఉపయోగించి అబ్బాయి ఈ కర్రీలో ఆ పొడేస్తే బాగుంటుందా, ఇవైతే నా మాట విని చేసి పెట్టుకోండి ఫ్రిడ్జ్లో. ఇది ఒక్కటే కొంచెం నిల్వ ఉండదండి ఒక 1 వీక్కి మించి. మిగతా అన్నీ కూడా మీకు 10 days 15 days ఉంటాయి. ఈ పొడులు అయితే కనుక ఆరామ్సే మీకు 1 month కూడా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. ఇవి కొంచెం ఇది ఒకటే స్మెల్ వస్తుంది, పచ్చి కొబ్బరి ఉంది కదా. అండ్ గ్రీన్ పచ్చడి పర్వాలేదు, పచ్చిమిరపకాయలతో అది కాంపన్సేట్ అవుతుంది, ఇది అవ్వదు కాబట్టి దీన్ని కొంచెం ఫ్రీజర్లో అట్లా పెట్టుకోండి. మిగతా అన్ని 1 month కూడా ఏం కాదు ఉంటుంది. తీసి కొంచెం కొంచెం వేస్తుంటే ఇట్లా మీ చేతిలో మంత్రదండం తీసినట్టే అనమాట. చెయ్యండి రకరకాల కర్రీస్లు. అండ్ నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్నీ కూడా వీటితోనే చేస్తాను నేను, చూస్తూ ఉండండి. దేన్ని ఎందులో వాడుతున్నాను అనేది క్లియర్గా చెప్తాను.